Welcome to ApTs5news. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంకు ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి టీజీ భరత్. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలం గడిచిన సందర్భంగా ప్రభుత్వంపై ప్రజల అభిప్రాయం తెలుసుకునే దిశగా తెలుగుదేశం పార్టీ అడుగులు వేసింది. సూపర్ 6 హామీలలో ప్రభుత్వం నెరవేర్చిన హామీలను, ఏడాది కాలంలో రాష్ట్రంలో తీసుకువచ్చిన మార్పులను ప్రజల ముందు వివరిస్తూ ప్రజలతో ప్రభుత్వ ప్రతినిధులు మమేకమయ్యే కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. మంత్రాలయం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి ఆధ్వర్యంలో కోసిగి మండలంలో జరిగిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి కర్నూలు జిల్లాకు చెందిన పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ ముఖ్య అతిథిగా పాల్గొని మండలంలోని కొల్మన్పేట గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజల సమస్యలు తెలుసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు చేసిన మేలు, నెరవేర్చిన హామీలను ప్రజలకు వివరిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర అభివృద్ధికై చేస్తున్న కృషిని ప్రజల దృష్టికి తీసుకెళ్తూ తన కార్యక్రమాన్ని కొనసాగించారు. ప్రజల సమస్యలను తెలుసుకునే మంత్రివర్యులు టీజీ భరత్ సమస్యల పరిష్కారానికి నియోజకవర్గం ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి అహర్నిశలు కృషి చేస్తున్నారని, ప్రజల కన్నా ముందుగానే వారి సమస్యలు తీసుకొని అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్నారని కొనియాడారు. ఇంకా ఏవైనా సమస్యలు ఉంటే రాఘవేంద్రారెడ్డి దృష్టికి తీసుకెళ్లాలని, తెలుగుదేశం పార్టీపై ప్రజలు మంచి అభిప్రాయంతో ఉన్నారని, మేలు చేసే పార్టీలను ఖచ్చితంగా ఆదరిస్తారనటానికి సుపరిపాలన తొలి అడుగు కారణమే నిదర్శనమని ఈ సందర్భంగా కొనియాడారు. ఈ కార్యక్రమంలో మంత్రి టీజీ భరత్తో పాటు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి, వారి తనయుడు రాకేష్ రెడ్డి, వారి సోదరుడు రామకృష్ణారెడ్డితో పాటు మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
అవినీతి పాలనను ఇంటికి పంపాలంటూ.
అదేం ఎవరిది పౌచ్ కెమెరా అడ్డం పడుతుంది కదరా బాయ్.
సార్ ఫాలోఅప్ చేస్తారు
Okay sir.
చేస్తారా ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ అవుతాయి, చేస్తా పోతాం, స్లోగా అవుతా పోతాం.
సరే ఓకే సార్.
పార్టీని కంటిన్యూస్ గా
సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మంత్రివర్యులు భరత్ గారికి, అదేవిధంగా మా నియోజకవర్గం 4 మండలాల నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు గ్రామాల్లో తిరుగుతుంటే ఎంత ఆనందపడుతున్నారంటే ప్రజలు, ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి ఏదో ఒక పథకం అందడం జరిగింది. ఏ ఇంటికి పోయినా ఆనందపడుతున్నారు తప్ప ఎవరు కూడా నాకు ఈ రాలే ఇది రాలేదని చెప్పి చెప్పటం లేదు. గతంలో తల్లికి వందనం అని, అమ్మఒడి అని చెప్పి నాటకాలు ఆడి అంత బూటకంగా సృష్టించారు తప్ప ఈరోజు రియల్ హీరో చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ బాబు గారు అయితేనేమి, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అని చెప్పి మాట ప్రకారంగా ఈరోజు ఆ తల్లికి వందనం వల్ల ఎంత ఆనందం ఉండనంటే పిల్లలు కూడా ఈరోజు మాకు సారు డబ్బులు వేసాడు చదువుకుంటున్నామని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆనందపడుతున్నారని చెప్పి తెలియజేసుకుంటున్నా. దయచేసి వైసీపీ నాయకులైతేనేమి, కార్యకర్తలు అయితేనేమి అబద్ధపు కూతలు కూసేది మానుకుంటే బాగుంటుంది. నీ పాలనలో ఏం జరిగిందో, మా పాలనలో ఏం జరిగిందో ఒక్కసారి గుర్తు చేసుకోని చెప్పి తెలియజేసుకుంటున్నా. అలాగే ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా రాఘవేంద్ర రెడ్డి గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే అడిగిన వెంటనే ఇట్లా sir door to door campaign ఈ ఊరికి రావాలా అని చెప్తే ఈరోజు మంచి ఊరిని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ప్రజలతో అందరితో డోర్ టు డోర్ పై కలచడము, వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడం, అందరు చాలా హ్యాపీగా ఉన్నారండి. ఈ ఊరి పేరు కూడా ఫారిన్ స్టైల్లో ఉంది పేరు, కొల్లంపేట.
కొలన్పేట. సో it's అందరు ఎవరిని అడిగినా కూడా ఏదో ఒక సంక్షేమ పథకాలు అందినాయని చెప్పడం. కొంతమంది ఇండ్లలో అయితే 5 మందికి పిల్లలు కూడా రావడం జరిగింది, తల్లికి వందనం. So overall they are all very happy. ఇంకా 4 ఏళ్ళు ఉంది మన ప్రభుత్వం, ఇంకా ముందు కూడా నెక్స్ట్ 2 decades కూడా ఉండబోతుంది, దాంట్లో డౌటే లేదు. బట్ ఎన్నో పనులు చేయగలుగుతున్నాం, ఇంకా 4 ఏళ్లలో చాలా చేస్తాం. చిన్నవి ఉంటాయి, లైక్ ఇష్యూస్ కొన్ని పెన్షన్ రాలే అని చెప్పారు, అవి ప్రీవియస్ గవర్నమెంట్లో తీసేశారన్నారు. అవన్నీ కూడా రాఘవేంద్ర రెడ్డి గారు వాళ్ళ టీం కూడా అందరు రాసుకోవడం జరిగింది. ఎప్పుడైతే మరి రీస్టార్ట్ చేసి పెన్షన్స్, న్యూ పెన్షన్స్ రిలీజ్ అయ్యి చేస్తే టైంలో ఇవన్నీ కూడా ఎక్కించుకొని వాళ్ళకు కూడా కంప్లీట్ చేస్తాం. ఓవరాల్ ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉన్నారు మా గవర్నమెంట్ పైన, చంద్రబాబు గారి నాయకత్వం పైన.